మీకు అప్పుడు అక్కర్లా, మీకు అప్పుడు చిన్న ఆయన చావు మీకు ప్రశ్నార్థకం. లేకపోతే ఒక కత్తిఘాటు గురించి ఒక సీన్ చేసి నాలుగైదేళ్ళు ఒక దళిత బిడ్డ కోర్టులో కేసుల్లో నలిగిపోయినాడు, బెయిల్ కూడా రాకుండా చిన్న కోడి కత్తి గాయానికి. ఈ రోజు అనంతబాబు మర్డర్ చేశాడంటేనే మూడు నెలల నుంచి బయటకు వచ్చేసి బెయిల్ మీద ఈ రోజు ఎమ్మెల్సీ చేసినాడు, భుజాల మీద చేతులు వేసుకున్నాడు, అంబేద్కర్ బొమ్మ ఆవిష్కరిస్తున్నారు. సో మర్డర్ చేశాడని తెలిసినప్పటికీ కోర్టులో ఉండే లొసుకును వాడి పది సంవత్సరాలు జైల్లోంచి బెయిల్లో ఉన్న వ్యక్తులు ఉన్నారు సార్.
కాదు రజనీ గారు, రజనీ గారు ఒక్క నిమిషం. ఇప్పుడు మరి సుగాలి ప్రీతి గారి తల్లే పవన్ కళ్యాణ్ గారి మీద ఆవిడ వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి కదా, దాని మీద ఆయన ఎమోషనల్ కూడా అయ్యారు మొన్న వీడియోలోని.
సార్ ఇక్కడ ఏం జరుగు సార్ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆవిడ ఆయన్ని పూర్తిగా నమ్మింది, ఆయన మాత్రమే చేయగలరని ఇప్పుడు కూడా ఆయన్నే నమ్ముతుంది. ఆయన చెయ్యాలి చెయ్యాలి అని నాలుగు మాటలు అంటుంది. ఎందుకంటే మనం దేవుళ్ళ మీదే మనం తిట్టుకుంటాం కానీ దెయ్యాలతో గొడవ పడతామండి? దెయ్యాలతో మనకెందుకు సార్? మనం పూజించే దేవుళ్ళు మనకి సరిగా ప్రతిఫలాలు ఇవ్వకపోతే, చూడు నా కొడుకు మెడికల్ సీట్ ఇవ్వలేదు, నీ కోసం పొద్దునే నాలుగింటికి లేచి పూజ చేస్తున్నానని దేవుణ్ణి నిలదీస్తారు. ఆవిడ ఆ మాదిరిగా తల్లి తత్వంతో ఉండేటటువంటి బాధతో ఆయన నిలదీస్తుంది, ప్రశ్నిస్తుంది, నానా మాటలు అంటున్నా సరే ఒక తల్లి తన బిడ్డ చనిపోయిన ఆవేదనలోనే ఉంది సార్. సార్ అసలు psychology report, histopathology report, culture report, chemical analysis report, ఇలా ఒక ఐదారు రిపోర్ట్లు అంతిమ సారాంశం ఆ అమ్మాయిని ఉరేసి చంపేసినారని త్రీ not two section కట్టినారు సార్. మళ్ళీ ఏ దరిద్రపు కొట్టు అధికారులు నిజంగా లంచాలకి మంచాలు వేసినటువంటి అవినీతి పరులు చేరి ఆ త్రీ not two section తీసేసినారు sir. Sir ఆ అమ్మాయికి పోస్ట్ మార్టం రిపోర్ట్ చదువుతుంటే కన్నీటి పర్యంతం అయిపోతుంది, అమ్మాయి కడుపు ఖాళీగా ఉంది సార్. కానీ అక్కడుండే వంట మనిషి దోశ తింటుంది, ఇడ్లీ తింటుంది, నా కళ్ళతో నేను చూసినానని రిపోర్ట్ రాసింది sir one sixty one statement లో. ఆమెని పట్టుకున్న పని జరిగింది సార్. మనము బాలీవుడ్ స్టార్ కాదంబరి జత్వానీ కోసం మనము విశాల్ గున్ని గారిని, పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని నిలదీసినట్టుగా ఈ తల్లికి జరిగిన అన్యాయానికి అప్పుడు ఉన్న అధికారులు సార్ కోటి రూపాయలు ఇస్తాం, రెండు కోట్లు ఇస్తాం, ఈ కేసు పక్కన పెట్టేయి, నువ్వు ఒప్పుకోలేదనుకో ఇదే అధికారులకు ఇచ్చి కొనేస్తామంటూ ఆ తల్లిని నిలదీస్తారు. ఇంకా కూడా నీ ముగ్గురు బిడ్డలట కదా, ముగ్గురు బిడ్డలు ఒక తండ్రికి పుట్టలేదట కదా అని ఆ తల్లిని అడిగితే ఆ తల్లి ఏమనిందో తెలుసా? ఇంకొక మొగుడు ఉంటే తీసుకురండి సార్, ఒక్క మొగుడే పోరాడలేకపోతున్నాడు ఈ కేసుల్లో, ఇద్దరు భర్తలు ఉంటే ఇద్దరు భర్తలు కూడా ఈ కేసులో ఆ బిడ్డ కోసం పోరాడతారంటూ అన్న మాటలు సార్. ఆ తల్లి ఆవేదన వర్ణనాతీతం. ఈ రోజు కోపంలో నాలుగు మాటలు అన్నా సరే మన అంతిమ లక్ష్యం ఆ తల్లికి న్యాయం చేయాల్సిందే sir. Through through high court ద్వారా అవ్వాల్సిన ప్రొసీజరు, ఈ పెథాలజీ రిపోర్ట్ కానీ, లేకపోతే కర్నూలు medical college ఇచ్చిన రిపోర్ట్ కానీ, అక్కడ ఇచ్చినటువంటి లక్ష్మీనారాయణ అంటూ టీమ్ ఆఫ్ వర్కర్స్ ఏదైతే చేసినారో వీళ్ళందరినీ కూడా చట్టరీత్యా చర్యలు తీసుకుంటే తప్ప ఆ తల్లికి ఆ ఏదైతే ఏదైతే ఆ బిడ్డ చనిపోయినటువంటి శోకం నుంచి బయటకు తీసుకురాలేదు sir.
Okay right, okay, thank you అండి, thank you so much Rajani గారు.
Yeah, thank you sir.
Srikanth గారు ఇదండి. సరే, ఎక్కడైనా అన్యాయం జరిగింది, అది మీరు చేశారా మీరు చేశారా అనుకునే కంటే ఆవిడకి న్యాయం చేయాలండి. అది ఎవరున్నా సరే, ఆ రోజు వాళ్ళున్నా, ఆ మధ్యలో మీరు వచ్చినా, ఇప్పుడు వీళ్ళు వచ్చినా.
ఇప్పుడు ఒకటి మేడం మేడం గారు చెప్పారు, నేనేదో నిజంగా మీరు ఒక అడ్వకేట్ని పిలుచుకొచ్చారంటే సరేలే ఒక మంచిగా ఉన్నది మాట్లాడుతున్నారు, ఉన్నది మాట్లాడినారు. కానీ నాకు ఇక్కడ బాధాకరమైన విషయం ఏమంటే సుగాలి ప్రీతి విషయం నుంచి ఎక్కడికెక్కడికో వెళ్తున్నారు. ఆమె కూడా అడిగిండేది దీనికి చెప్పమ్మా అంటే మేడం మాట్లాడినట్లే ఎక్కడికెక్కడికో వెళ్ళడము. ఒక ఆడవాళ్లను ఆడవాళ్లే మీరు సమర్థించుకోలేకపోతే ఏమే ఊరికే లాస్ట్లో చెప్పడం కాదు, ఇది న్యాయం జరగాల అని దాన్ని ఒక్కి ఒక్కాణించి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు, ఈ రోజు ఏం చెప్తున్నారు, మీరు దాన్ని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి చెప్పి దాన్ని న్యాయం చేసి మీ చేతిలో ఉంది ఏర్పాటు చేయాల. ఒకటిన్నర సంవత్సరం నుంచి తల్లి ఆ తల్లి బయటికి వచ్చేంత వరకు ఏం చేస్తున్నారు మీరు అంటే చెప్పిన మాట గుర్తుండదా, చెప్పిన హామీలు గుర్తుండవా అని అడుగుతున్నా. హామీలు గుర్తులేక ఒక ఆడ సాటి ఆడవారి మీద కూడా మీకు సగౌరవం లేకపోతే
ఒక బిడ్డకు అన్యాయం జరిగితే అందరం కలిసి పోరాడదామని చెప్పాలి కానీ ఏంటి ఈ వర్షన్ మీది?
సాటి ఒకటి ఒకటి ఇంకొకటి చెప్తామా ఇంకొకటి చెప్పమ్మా తల్లి నువ్వే చెప్తూ ఒక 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 వికలాంగ మహిళను ఒక వికలాంగ మహిళను మీ పార్టీ వాళ్ళు బెదిరిస్తున్నారు అంటే దానికి ఏం చెప్తారు సమాధానం?
ఒక బిడ్డకు అన్యాయం జరిగింది, ఒక ఒక పెద్ద దిక్కుగా మీరు ఒక ఒక మాట ఏం చెప్పాలి? ఏం చెప్పాలి మీరు ఒక మాట? పెద్ద దిక్కుగా కూర్చున్నప్పుడు పెద్దవారిగా పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే న్యాయం చేయాలన్నా మీరేం సార్
సార్ వర్మ గారు,
పార్టీ వాళ్ళు ఒక వికలాంగ మహిళను
పోతారా?
సుగాలి ప్రీతి గారి కేసును సిబిఐకి అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
సార్ సార్ వర్మ గారు వర్మ గారు వర్మ గారు ఒక్కసారి
అవును అవును, అదే బ్రేకింగ్.
సుగాలి ప్రీతి కేసును
ఓకే ఓకే వినండి
ఉండండి, ఆయన ఏం మాట్లాడు వినండి.
సిబిఐకి అప్పచెప్పాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
వినండి శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు సుగాలి ప్రీతి కేసును సిబిఐకి అప్పగింత.
కాదు, ఒకసారి ఆ జనసేన నాయకుడు
ఆయన వినపడదు సార్, ఆ మాట
ఆయన వినపడదు.
బెదిరించినది చూసారా?
వినపడదు సార్ ఆయనకి.
జనసేన నాయకుడు బెదిరించినది
ఊరుకుంటే పద్ధతిగా ఉంటుంది నీకు.
ఓయబ్బా
లేని పక్షంలో ఏం చేయాలో ఆ రకంగా జనసేన పార్టీ చేయాలో అన్నిటికీ సిద్ధమే.
వద్దులే, వీడియోలు చూసుకుంటే కానీ.
ఏం చేయాలో అది కూడా తెలుసు జనసేన. కాళ్ళు లేని ఒక అవిటి తల్లి మీద.
చూడండి సార్,
కూడా చూపించ
ఓకే ఓకే వినండి శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు ఇది వింటున్నారా?
ఒక కాళ్ళు లేని అవిటి తల్లి మీద వీళ్ళు దౌర్జన్యం చూడండి సార్.
సుగాలి ప్రీతి కేసు సిబిఐ
ఏ పదవి శాశ్వతం
దౌర్జన్యం
వినండి సార్, మీరు మీరు వింటలేదు
అనుకుంటున్నారా మీరు?
సార్
నా మాట,
నూట డెబ్బై ఐదు నిలబడితే
శ్రీకాంత్ గారు,
నా మాట
దౌర్జన్యం
నూట డెబ్బై
వింటలేదు మీరు.
దౌర్జన్యం అంటే ఏం సార్? అమ్మ
ఐదు నిలబడితే
వినండి శ్రీకాంత్
పైన చెల్లి పైన కేసులు
ఒక్కటి కూడా
గారు
పెట్టడమా?
గెలిచలేదు మీరు
శ్రీకాంత్ గారు ఒక్క విషయం, సుగాలి ప్రీతి కేసు సిబిఐకి అప్పగింత ఆహ్వానిస్తున్నారా?
సార్. సిబిఐకి అప్పగించాలా? పవన్ కళ్యాణ్ గారు ఏ మాట అయితే చెప్పారో దాన్ని
ఎందుకు అట్లా సార్?
అప్పగించారండి.
పవన్ కళ్యాణ్ గారే, వర్మ గారు ఎందుకు పవన్ కళ్యాణ్ గారే మాట్లాడాలి?
ఇనిషియేట్ గా తీసుకొని ఫైల్ తీయాలండి.
జగన్మోహన్ రెడ్డి గారు మహిళల పక్షాన్ని నిలబడరా?
ఎక్కడుందో ఫైల్ నాకు తెలియదు అంటారా? వేగ్గా ఎక్కడ ఫైల్ ఎక్కడుందో నాకు తెలియదు అంటారా?
ఆయనకి వర్మ గారు
ఒక బాధ్యతాయుతమైన మంత్రిగా ఉండి నీకు సంబంధం లేని టూరిజం
అప్పగించిన నిర్ణయం తీసుకున్నారని.
సిబిఐకి అప్పగించారు శుభపరిణామం అనాలి కానీ ఎందుకు ఈయన అలా అనట్లేదు
డిపార్ట్మెంట్ బిల్డింగ్ పోయి చూసొస్తావు, దీనికి సంబంధం లేదంటావా నువ్వు?
వర్మ గారు? సిబిఐకి అప్పగించారు శుభపరిణామము, ఆ బిడ్డకు న్యాయం జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్ ఆ కోణం జరుగుతుంది అని చెప్పాలి కానీ ఈయన ఎందుకు పవన్ కళ్యాణ్ గారి పేరు మాత్రం? అంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం లేరా? మహిళల పక్షాన్ని నిలబడరా? అంటే ఈయన ఏమన్నా ఏమన్నా అడవుల్లో బతుకుతున్నాడా లేకుంటే?
సిబిఐ సిబిఐకి వర్మ.